హాయ్ అండి, welcome back to my channel Komala Nayani vlogs. ఈరోజైతే మనము బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దామండి, లైనింగ్ బ్లౌజెస్. సో రెండు బ్లౌజెస్ ఒకరివే కాబట్టి నేను రెండు లైనింగ్లు తీసుకున్నానండి. ఒకదాని మీద ఒకటి వేసుకొని బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ముందుగా మనము బ్లౌజు నడుము ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి. సో నాకైతే ఎగ్జాక్ట్గా కాజా పట్టి వదిలేసి నాకు నడుము లూజ్ అయితే 27.5 ఇంచెస్ అయితే వచ్చిందండి. సో కొలత తీసుకునే ప్రాబ్లం కాబట్టి నేను 28 ఇంచెస్కి తీసుకుంటాను. పొడవు అయితే ఎగ్జాక్ట్ 14 ఇంచెస్ అయితే వచ్చిందండి. సో ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకొని నీట్గా స్ట్రైట్గా అయితే లైనింగ్ని అయితే నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. హెచ్చు తగ్గులు లేకోకుండా నీట్గా కటింగ్ అయితే చేసేసాను నేను. ఇప్పుడు మనము బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నానండి. 14 ఇంచెస్ ఉంది నాకు, ఖర్చుల కోసం కలిపి 15 ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు నడుము లూజ్ అండి, 28లో నాలుగో భాగము 7 ఇంచులండి. 7 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. సో నడుము లూజు, నడుములో 1 ఇంచ్ అయితే బ్యాక్ టక్కు కోసము, 1 ఇంచు బ్యాక్ టక్కు కోసం అయితే 1 ఇంచు, 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హైట్ వచ్చేసి 14 ఇంచెస్ ఉంది కదా, 1 ఇంచు కలుపుకొని మనము 15 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలండి. నెక్ కోసం షోల్డర్ కోసము 5 ఇంచులకి అయితే ఒక మార్క్ వేసుకోవాలి. సో 5 ఇంచులకి మార్క్ వేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. డ్రా చేసేసుకుని ఇప్పుడు నెక్ షోల్డర్ అయితే వచ్చేసింది మనకు. నెక్ అక్కడి నుంచి కిందకి 5.5 ఇంచి అండి. చంక లోతు కోసం వచ్చేసి నేను 5.5 ఇంచి తీసుకుంటున్నానండి. చంక డౌను 5.5 ఇంచికి ముందర నుంచి 5 ఇంచులు తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నానండి. సో అదేవిధంగా మరి కూడా ఈ పక్కకు కూడా ఒక లైన్ అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చంక లోతు కోసం అయితే మార్కింగ్ వేస్తున్నానండి. 1.25 ఇంచ్ అండి మనకు లోతు, చంక లోతు అయితే 28 సైజు బ్లౌజ్ కదా, 1.25 ఇంచ్ అయితే సరిపోతుందండి. నేను 1.25 ఇంచ్ అయితే మార్కింగ్ వేసి ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో అయితే ఆ రౌండ్ ఆ లైన్ కలిసేటట్టు నీట్గా అయితే పెట్టుకొని మార్కింగ్ అయితే వేసేసానండి. మనకు ఇది వచ్చేసిందండి, చంక రౌండ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ మార్క్ చేస్తున్నానండి. ఉక్సులు పట్టి నుంచి కుట్టు వరకు మనకు ఎంత ఉందో చేసుకొని మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. అదే మార్కింగ్ దగ్గర నుంచి 2 ఇంచీలు ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే 2 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుందండి. సో మనం ఇందాక గీసుకున్న కింద మార్కింగ్కి పైన మార్కింగ్కి కలిపి నేను ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నానండి. సో చూసారు కదా, స్ట్రైట్గా అయితే వచ్చేసిందండి. నాకు నడుము లూజ్కి 1 ఇంచు కలిపినా చెస్ట్ లూజ్ వస్తుంది. లేదంటే ఉక్సులు పట్టి నుంచి మనము కుట్టు వరకు ఎంత ఉందో చెక్ చేసుకున్నా కూడా మనకు చెస్ట్ లూజ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ కోసం షోల్డర్ కోసం 5 ఇంచీలు వదిలేసాం కదండి. 2 ఇంచీలు అయితే నెక్ కోసం, 3 ఇంచీలు అయితే షోల్డర్ కోసం అండి.
సో మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనము నెక్ లెంత్ ఎంత ఉందో బ్లౌజ్లో నుంచి తీసుకోవాలండి మనము. సో నేను చూస్తున్నానండి, నెక్ లెంత్ వచ్చేసి నాకు 4 ఇంచెస్ వచ్చింది. సో నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే వదిలేసి 4.5 ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నానండి. కింద కాలించి పైన కాలించి కుట్లలేకపోతుంది కాబట్టి. సో నెక్ విడ్త్ వచ్చేసి నేను 2.5 ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నానండి. మార్క్ చేసేసి పైన 2 ఇంచెస్ నెక్ తీసుకున్నాం కదండి. సో ఈ 2.5 ఇంచ్ దగ్గర నుంచి కింద మార్కింగ్ అయితే వేసుకొని పైన నెక్ 2 ఇంచెస్కి ఉంది కదండి, అక్కడికైతే కలిపేసుకోవాలండి మనము. సో నేనైతే కలిపేశానండి. నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ రౌండ్ అనేది తీసుకోవాలండి. ఏ షేప్ కావాలంటే నేనైతే రౌండ్ అయితే మార్క్ చేస్తున్నానండి. సో రౌండ్ స్కేల్ సహాయంతో నేను నీట్గా రౌండ్ అయితే మార్క్ చేసేసాను. మనకు నెక్ రౌండ్ అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కదండి. ఇప్పుడు మనం బ్యాక్ టక్కు కోసము ఇందాక మనం వదులుకున్నాం కదండి, అక్కడ వరకు పెట్టుకొని టేపును సగానికి అయితే ఫోల్డ్ చేసుకుంటే సో మనకు బ్యాక్ టక్ అనేది వచ్చేస్తుందండి. టక్కు పొడవు వచ్చేసి 4 ఇంచెస్ వరకు అయితే వేసుకోవచ్చండి. సో నేను 4 ఇంచెస్కి అయితే మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేసుకొని, సో టక్కులు మనం ఎంత వదులుకున్నాము, 1 ఇంచ్ వదులుకున్నాం కదా. సో ఈ పక్క హాఫ్ ఇంచి ఈ పక్క హాఫ్ ఇంచి ఒక లైన్ అయితే మార్క్ చేసుకుంటే బ్యాక్ టక్ అయితే వచ్చేస్తుందండి మనకు. సో ఇప్పుడు నెక్ జారిపోకుండా ఉండడానికి ముందరైతే జస్ట్ కొద్దిగా నెక్ వైపుకైతే మనము ఒక్క పావించి పాదం మందం అయితే నేను రౌండ్ చేసేసి కటింగ్ అయితే చేస్తున్నానండి. సో మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదేవిధంగా బ్యాక్ పార్ట్ అంతా కూడా నీట్గా కూడా మనము ఆ లైన్ మీదనే పక్కకైతే పోకుండా లైన్ మీద నుంచి నీట్గా అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో నేనైతే కటింగ్ అయితే చేస్తున్నానండి బ్యాక్ పార్ట్ని. సో బ్యాక్ పార్ట్ కటింగ్ ఇలా కనుక మనం కట్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ అయితే మనకు బాడీకి అద్దినట్టు సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఎట్లా ఉంటే అలాగే వస్తుందండి. సో మనం బ్యాక్ టక్ కోసం మార్కింగ్ వేసాం కదా, ఇక్కడైతే ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. చెస్ట్ లూజ్ లెంత్ మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడైతే ఒక అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేయాలి. ఇప్పుడు చూడండి, నేను ఒకసారి నాకు హ్యాండ్ చంక లూజ్ అనేది ఎంత వచ్చిందో చెక్ చేస్తున్నానండి. ఎగ్జాక్ట్గా 8 ఇంచెస్ వచ్చింది కదండి. చూడండి, మనం తీసుకున్న చెస్ట్ లూజ్ ప్రకారము నాకు చంక లూజ్ అయితే మ్యాచ్ అయిపోయిందండి. ఎగ్జాక్ట్గా 8 ఇంచెస్ నేను టక్కు పెట్టాను కదండి, అక్కడికంటే ఎగ్జాక్ట్గా వచ్చేసిందండి. సో ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలండి. ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే క్లాస్ పైన క్రాస్గా పెట్టేసి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి నేను అలాగైతే మార్క్ చేస్తున్నానండి. సో నెక్ అయితే బ్యాక్ నెక్ ఎంత ఉంటే అంత కాకుండా కొద్దిగా పైకి అయితే మార్క్ చేసుకోవాలండి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అయితే మనకు తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు బ్లౌజ్ సహాయంతో, మెజర్మెంట్ బ్లౌజ్ సహాయంతో ఉక్సులు పట్టి వైపు నుంచి నేనైతే ఫ్రంట్ నెక్ని అయితే ఎగ్జాక్ట్గా కొలుసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నానండి.
సో మార్కింగ్ వేసేసుకొని నీట్గా రౌండ్ చేసేసుకొని నెక్ దగ్గర మార్కింగ్, ఇది మనం ఫ్రంట్ తక్కువ పడతాం కదా దానికోసం అనేసి ఎక్స్ట్రా సైడ్కి 1 ఇంచి యాడ్ చేసుకొని ఆ కొలత ఆ మార్కింగ్ అనేది చంకలేకి నేను కలిపేసుకున్నానండి. సో ఇప్పుడు చంక లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి. హాఫ్ ఇంచ్కి అయితే చంక లోతు మార్క్ చేసుకునేసి సో మనం అది నీట్గా చంక లోతు అనేది తీసేసుకోవాలండి. హాఫ్ ఇంచు సరిపోతుందండి. ఏ బ్లౌజ్కైనా చంక లోతు అనేది హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో మనము క్రాస్ బెల్ట్ కోసం అయితే నేను ముందర 3 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. 3 ఇంచెస్ని 3 ఇంచెస్ తీసేసుకొని ఒక మార్క్ చేసుకొని సో ఎడ్జ్లో వచ్చేసి 2.5 ఇంచ్కి అయితే ఒక మార్క్ వేసుకోవాలండి. 2.5 ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని సో కింద చెస్ట్ పాయింట్ కోసం వచ్చేసి నేను 1.5 ఇంచ్కి అయితే తీసుకుంటున్నానండి. 1.5 ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ అనేది కొంచెం పొడవుగా అయితే గీసుకుంటున్నాను. మనం ఇక్కడ ఫ్రంట్ డాట్ అనేది వేసుకుంటాం అదే కాబట్టి మనకు మెయిన్. సో అక్కడ నేను ఇది ముందర 3 ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఫ్రంట్ డాట్ కోసం అయితే నేను 2.5 ఇంచ్కి అయితే మార్క్ చేశానండి. ఆ 2.5 ఇంచ్ నుంచి నేను టక్ అయితే 2.25 ఇంచుకి వేస్తున్నానండి. చిన్న సైజు బ్లౌజే కాబట్టి 2.25 ఇంచు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. సో ఫ్రంట్లో ఉంచి నేను అదే ఒక లైన్ అయితే డ్రా చేసుకొని సో బ్యాక్ అయితే స్కేల్ పెట్టి డ్రా చేసేసానండి. అది క్రాస్ బెల్ట్. ఇప్పుడు చెస్ట్ పాయింట్ అనేది మార్క్ చేశానండి. బ్లౌజ్లో కూడా ఎగ్జాక్ట్గా వచ్చేసింది కాబట్టి సో నాకు సరిపోయింది. టక్కు పొడవు అయితే 2.5 ఇంచుకి అయితే వేస్తున్నానండి. మిడిల్ టక్కు పొడవు 2.5 ఇంచ్ వేసుకుంటే సరిపోతుంది. ముందర మెయిన్ డాట్ ముందర డాట్కి వచ్చేసి 2 ఇంచెస్ పైకి వేసి పొడవుకు వచ్చేసి 2.5 ఇంచుకి వేస్తున్నానండి. సో అది ముందర వచ్చే డాట్ అండి. నెక్స్ట్ వచ్చేసి చంకల్లో దీనికి ఖచ్చితంగా ఆపోజిట్లో నుంచి మనము చంక డాట్ అయితే వేసుకోవాలండి. డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి ఎగ్జాక్ట్గా. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే నీట్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నానండి నేను. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే ఇలా చేసుకోవాలండి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి నేను క్రాస్గానే పెట్టి కట్ చేశానండి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే మనం స్ట్రైట్గా పెట్టుకుంటే స్ట్రైట్ కటింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ఇదండి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు రెండు బ్లౌజెస్ వచ్చాయి. సో మనం మార్కింగ్ చేసిన ప్రకారము టక్స్ అయితే ఇస్తున్నానండి. అన్నిటి మీద కలిపి ఒకేసారి మనకు పడిపోతాయి కాబట్టి టక్స్ అయితే ఇచ్చేసాను. సో చూసారు కదా రెండు బ్లౌజులు చూసారన్నా నెక్ ఎంత రౌండ్గా వచ్చిందో. మనకు రెండు బ్లౌజులు అయితే ఒకేసారి అయితే కట్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు మనము హ్యాండ్ని కట్ చేసుకోవాలండి. హ్యాండ్ కోసము సో క్లాత్ని అయితే 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలండి. ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడైనా హ్యాండ్స్ కట్ చేసినప్పుడైనా ఫోల్డింగ్స్ మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్లో ఉండాలండి. సో నేను రెండు కట్ చేస్తున్నాను కాబట్టి రెండు ఒకదాని మీద ఒకటి కట్ చేసుకుంటున్నాను. సో మనకు పొడవు చంక లూజ్ అయితే సరిపోదు కాబట్టి పీస్ పడుతుందండి. సో హ్యాండ్ లెంత్ వీళ్ళదైతే 7 ఇంచెస్ ఉంది. చంక లూజ్ వచ్చేసి 8 ఇంచీలు అయితే ఉందండి మనకు ఎగ్జాక్ట్గా. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు అయితే ఉంది. సో దీనిని బేస్ చేసుకొని మనము హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలండి. సో వాళ్ళు హ్యాండ్ 7 ఉంది కదా, నాకైతే 6 ఇంచెసే పెట్టమన్నారు. నేను కుట్లతో కలిపి 7 ఇంచెస్కి అయితే 1 ఇంచ్ కలిపి 7 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. చంక డౌన్ కోసము 3 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు చంక లూజ్ వచ్చేసి 8 ఇంచీలు వచ్చింది కదండి. సో 8 ఇంచీలు పైన లైన్ నుంచి కింద లైన్ మీదకి అయితే 8 ఇంచీలకు ఒక మార్క్ చేశాను. 2 ఇంచీలు ఖర్చుల కోసం. హ్యాండ్ లూజ్ అయితే 5.5 ఇంచులు ప్లస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2, ఇవన్నిటినీ కలిపి ఒక మార్కింగ్ అయితే వేసేసానండి. సో ఇలా మార్కింగ్ చేసేసుకునేసి మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి ఒక 2 ఇంచులకు ఒక మార్క్ చేసుకొని స్కేల్ సహాయంతో మనం ఇందాక వేసుకున్న మార్కింగ్ నుంచి మార్కింగ్ అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనకు దీని నుంచి ఒక హాఫ్ ఇంచి ముందరకు పెట్టుకుని నీట్గా రౌండ్ చేసేసుకుంటే మనకు హ్యాండ్ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. సో అలా రౌండ్ చేసుకున్న దాని వెంబడే మనం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో నేను హ్యాండ్ను కటింగ్ అయితే చేసేసాను. సో హ్యాండ్ కటింగ్ అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. అవి అయితే టక్స్ని అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇదండి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో షేప్ తీసుకోవడానికి లోతు కోసం అయితే నేను హాఫ్ ఇంచుకి అయితే మార్క్ చేస్తున్నానండి. సో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడైతే కట్ చేయనండి, బ్లౌజ్ కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను. సో ఇవి చంక పీలికలు పడతాయి కదండి, దానికోసము. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం అయితే 3.5 ఇంచి ముందర 3.5 ఇంచికి, మధ్యలో 2.5 ఇంచికి, ఎడ్జ్కి వచ్చేసరికి 3 ఇంచీలు. మనం ఇందాక 3, 1.5, ఈ లాస్ట్కు చెలుకు 3 ఇంచులు తీసుకున్నాం, 2.5 తీసుకున్నాం కదండి. ఒక హాఫ్ ఇంచి అయితే పెంచుకొని పొడవు అయితే నేను 10 ఇంచీలకు మార్క్ చేసుకొని ఆ 3 లైన్లని మార్కింగ్లని కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేసుకొని అది ఎలా ఉందో అలాగా నీట్గా స్ట్రైట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. అలా కనుక కట్ చేసుకుంటే మనకు నీట్గా క్రాస్ బెల్ట్లు అనేటివి వచ్చేస్తాయండి. మిగిలిన క్లాత్లో మనకు ఉక్సులు పట్టీలకి, కాజా పట్టీలకి, మెడ పీస్ హెమ్మింగ్ వేయాలంటే మెడ పట్టీకి తీసుకోవాల్సి ఉంటుందండి. సో మిగిలిన క్లాత్లో నేనైతే అవన్నీ తీసుకుంటాను. మనకు క్రాస్ బెల్ట్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా ఫ్రంట్ పార్టు, క్రాస్ బెల్ట్లు, front part, back part, hands cutting మొత్తం అన్నీ కూడా అయిపోయాయి కదండి. ఇప్పుడు వచ్చేసి నేను క్లాత్ మీద ఈ లైనింగ్ని అయితే క్లాత్ మీద పెట్టి కట్ చేస్తున్నానండి. క్లాత్ డబల్ ఫోల్డింగ్లో ఉంది. ఫోల్డింగ్ అయితే నా వైపుకు ఉంది, ఓపెన్స్ అయితే నాకు ఆపోజిట్ వైపు ఉన్నాయి. దాని మీద బ్యాక్ పార్టు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి front part cross cutting, hands ఎక్కడెక్కడ సరిపోతాయో ముందుగా అడ్జస్ట్ చేసుకోవాలండి. మనము అడ్జస్ట్ చేసుకొని దాన్ని బట్టి క్లాత్ని మనకు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లైనింగ్ జాయిన్ చేయాలి కదా, సో జారిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని నేనైతే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. సో ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము బ్లౌజ్లో నుంచి హ్యాండ్స్ ఎక్కడ సరిపోతాయో చూసుకొని బ్లౌజ్ పీస్లో అతుకులు పడతాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని మనకైతే ఎక్కడైతే పడుతుందో అక్కడ చూసుకొని ఒకసారి కట్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్స్ కోసము 4 ఫోల్డింగ్స్, డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకొని నాకైతే హ్యాండ్ ప్యాచెస్ ఏం పడవండి, లైనింగ్ ఒకటే పడుతుంది, మెయిన్ క్లాత్కి అయితే ఏం పడదండి, ఎందుకంటే పెద్దగా ఉంది కాబట్టి. సో దాన్ని పెట్టుకొని నేను హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. సో హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు బ్యాక్ పార్ట్ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ వచ్చింది, హ్యాండ్స్ వచ్చాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అయితే తీసుకోవాలండి. క్రాస్ బెల్ట్ కోసము ఎక్కడ సరిపోతుందో ఒకసారి క్లాత్ చూసి చెక్ చేసుకొని క్రాస్ బెల్ట్ని పెట్టుకొని లైనింగ్ క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలండి. సో లైనింగ్ నుంచి 4 క్రాస్ బెల్ట్లు తీసుకోవాలి, మెయిన్ పీస్లో నుంచి 2 అయితే తీసుకొని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇదండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.